ఇట్లా కాజాల పట్టి, ఉక్సులు పట్టి కోసం అయితే నేను ఇదైతే కట్ చేసుకొని పెట్టుకున్నా మూడేళ్ళ మందం. ఎందుకంటే హెచ్చు తగ్గుల తర్వాత హెచ్చు తగ్గులు మడతేసి పెట్టుకోవాలి, కుట్టేటప్పుడు చూసుకోవచ్చు. ఇప్పుడు ఇదైతే నేను ఈ కట్ అయితే చేసా, ఈ కటింగ్ అయితే చేసా క్రాస్గా. ఇప్పుడైతే నేను డబ్బా షేప్లో కట్ అయితే చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు మనం కాలరు ఇదైతే కుట్టు మందంలో కొంచెం వదిలేసుకోవాలి. ఇక్కడికైతే ఉంది కరెక్ట్గా. అలా కొలత పెట్టుకొని ఇలా చూసుకోవచ్చు ఎంత పొడవు కావాలో. ఇదంతా అయితే సరిపోద్ది నాకు కలర్కి. అందుకోసమే తర్వాత హెచ్చు తగ్గులు కుట్టేటప్పుడు కట్ చేసుకుంటా. ప్రస్తుతం అయితే 6 అలుగు తీసుకున్నా. దీన్ని ఇలా కూడా కట్ చేసుకోవచ్చు, ఇలా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదైతే నేను 4 మడతల మీద తీసుకున్నా. ఎందుకోసం అంటే ఇది 2 మడతల మీద కుట్టేస్తా కాబట్టి 4 మడతల మీద తీసుకున్నా. ఇదైతే కుట్టేటప్పుడైతే ఇంకా మనం ఏ షేప్ కావాలనుకుంటే రౌండ్ షేప్ కావాలా, పలక షేప్ కావాలా, కాళ్ళు అయితే పెట్టుకోవాలి. కాళ్ళు కూడా కట్ చేసుకొని పెట్టుకున్నా. మొత్తానికి అయితే కటింగ్ అయితే చేసుకొని పెట్టుకున్నాం. పక్క ఆదితో టాప్ అయితే కాలర్ నెక్కుతో బాగా ఎంతో ఈజీగా అయితే కుట్టే విధానం అయితే చూద్దామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఓకేనా, బాయ్.